Hello friends, welcome to our channel Maata Muchata. Christmas పండుగ సందర్భంగా రాశి ఖన్నా తనదైన స్టైల్లో ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. తన క్లోజ్ ఫ్రెండ్ అయిన బాలీవుడ్ హీరోయిన్ వాణి కపూర్తో కలిసి ఈ క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకుంది రాశి ఖన్నా. ఈ క్రిస్మస్ తనకు చాలా సంతోషాన్ని తెచ్చిపెట్టిందని రాశి ఖన్నా అలాగే వాణి కపూర్ అన్నారు. వాణి కపూర్, రాశి ఖన్నా చాలా మంచి ఫ్రెండ్స్, అందుకే ఈ క్రిస్మస్ గుర్తుండిపోయేలా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక రాశి ఖన్నా సినిమాలోకి రాకముందు వాణి కపూర్తో మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. ఆమె వల్లే అమెరికాలో జాబ్ చేయాలనుకున్న తాను సినిమాలోకి వచ్చినట్లుగా గతంలో చాలాసార్లు చెప్పింది రాశి ఖన్నా. ఇక సినిమాలోకి వచ్చిన తర్వాత రాశి ఖన్నా తనదైన నటనతో ప్రేక్షకులను అలరించింది. టాలీవుడ్లో ఈ భామ నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద వరుసగా బోల్తా కొట్టడంతో ప్రస్తుతం ఈమెకు అవకాశాలు తగ్గాయి. ఇక బాలీవుడ్లో ముఖ్యంగా వెబ్ సిరీస్లలో నటిస్తూ మంచి సక్సెస్ రేట్తో దూసుకుపోతుంది. ప్రస్తుతం రాశి ఖన్నా షేర్ చేసిన తన క్రిస్మస్ సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం Telugu Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.